Guntagarigedaku కొబ్బరి నూనెతో నెత్తికి ఆయిల్ తయారు చేసే విధానము. ఒక పావు కిలో కొబ్బరి నూనె తీసుకొని అందులో కొంచెం ఒక 4-5 రిక్కల కరివేపాకు వేసుకొని ఒక 2-3 ఒక 4-5 రిక్కల ఎండిపోయింది ఇది guntagarigedaku, పచ్చిది దొరకలేదండి. Guntagarigedaku ఒక 2-3 కలమంద ముక్కలు, కొన్ని మెంతులు నైట్ నానబెట్టేసుకుంటే ఇంకా చాలా మంచిది. నైట్ నానబెట్టుకొని వేసుకొని ఇవన్నీ మంచిగా కలుపుకొని స్టవ్ మీద పెట్టి ఇవన్నీ మాడిన దాకా మంచిగా నూనెలో కాగాలి. నూనెలో స్టవ్ మీద పెట్టుకొని మంచిగా కాగినాక బాగా ఇట్లనే కలుపుతుంటే మంచిగా నల్లగా మాడిపోతాయి. ఇందులో నల్లగా అయిందాక మనం వేసుకున్న ఐటమ్స్ అన్నీ నల్లగా అయిందాక నూనెను బాగా కాగబెట్టుకోవాలి. కాగబెట్టుకొని ఇట్లా బాగా నల్లగా కాగింది, కలర్ కూడా మంచి నల్ల కలర్ లాగా ఒక గ్రీన్ కలర్ లాగా వస్తుంది. ఇక నల్లగా అయిపోయినాయి కలమంద, కరివేపాకు, మెంతులు, guntagarigedaku. ఇది ఇప్పుడు మంచిగా కాగినాక ఇక మంచిగా కాగిపోయిందండి, కాగిపోయింది. ఇక ఇది బంద్ చేసుకొని చల్లగా కాగానే వడబోసుకుంటే సరిపోతుంది. చల్లారిపోయిందండి. ఇది మంచిగా ఒక బౌల్లకు ఒక గాజు పాత్రలో వడబోసుకొని నిల్వ ఉంచుకుంటే 6 నెలలు ఉన్నా మంచిగా ఫ్రెష్గా ఉంటుంది, మంచిగా మంచి పని చేస్తుంది నెత్తికి.